నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గంపలగూడెం మండలం అమ్మిరెడ్డిగూడెంలో ఎంపీ కేశినేని నాని కామెంట్స్. చంద్రబాబు పచ్చి మోసగాడని, మాట మీద నిలబడే వ్యక్తి సీఎం జగన్ అని అన్నారు. అన్న నందమూరి తారక రామారావు తెలుగువారి ఆత్మగౌరవం కోసం టీడీపీ స్థాపించారన్నారు. 3 రోజుల నుండి అమిత్ షా అపాయింట్మెంట్ కోసం ఢిల్లీలో పడిగాపులు కాస్తున్న వ్యక్తి చంద్రబాబు అని కేశినేని నాని మాట్లాడారు. తెలుగువారి ఆత్మగౌరవం ఢిల్లీలో తాకట్టు పెట్టిన వ్యక్తి చంద్రబాబు అని, ఎంతమంది గ్రూపులు కట్టి కలిసొచ్చినా జగన్ని ఓడించడం కల్లా అని అన్నారు.
షా అపాయింట్మెంట్ కోసం 3 రోజుల నుంచి ఢిల్లీలో పడిగాపులు కాస్తున్నాడు. బీజేపీ కోసం పడిగాపులు కాస్తున్నాడు 3 రోజుల నుంచి. తెలుగు వారి ఆత్మగౌరవాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవాన్ని ఇవాళ ఢిల్లీలో తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఢిల్లీ దగ్గర మన ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవం తాకట్టు పెట్టి అక్కడ పడిగాపులు పడుతున్న పరిస్థితి చంద్రబాబు నాయుడు. అంటే అధికారంలోకి రావడం కోసం ఏదైనా చేయడానికి చంద్రబాబు నాయుడు సిద్ధం. ఇవాళ హరిహర బ్రహ్మాదులు వచ్చినా సరే, నువ్వు ఎంతమందితో కలిసినా సరే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఓడించడం కల నీ వల్ల కాదు. చంద్రబాబు నాయుడు వచ్చినా చంద్రబాబు నాయుడు అని చెప్తున్నా. ఎన్ని తిప్పలు పడినా, ఎన్ని అవస్థలు పడినా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ 175కి 175 మీ అందరూ ఆశీస్సుతో గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రి అవడం ఖాయం. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇవాళ 3 రోజుల పాటు కనీసం ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కాదు, అమిత్ షా అపాయింట్మెంట్ కోసం 3 రోజులు పడిగాపులు పడ్డాడంటే చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి దెబ్బకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయ్యి పిచ్చి పనులన్నీ చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు నిన్ను, నీ పనికిమాలిన కొడుకు లోకేష్ ని, నీ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ ఎవరు నమ్మరు. ఇవాళ జన సైనికుల ఆత్మగౌరవాన్ని కూడా తీసుకెళ్లి లోకేష్ నాయుడు దగ్గర, చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెట్టిన వ్యక్తి ఎవరున్నారంటే అది పవన్ కళ్యాణ్. పాపం జన సైనికులు చూస్తే నాకు నిజంగా జాలేస్తాను. ఈ రోజున ఇవాళ అందరం బాగుండాలంటే మనం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. అది మన బాధ్యత, అవునా కదా? మన కుటుంబాలు బాగుండాలంటే మన కుటుంబాలు బాగుండాలంటే, మన బీసీ కుటుంబాలు బాగుండాలంటే, ఎస్సీ కుటుంబాలు బాగుండాలంటే, ఎస్టీ కుటుంబాలు బాగుండాలంటే, అట్లాగే మైనార్టీ సోదరుల కుటుంబాలు బాగుండాలంటే, అన్ని అగ్రవర్ణాలు ఉన్నాయి, ఏ కుటుంబం ఎవరైనా ఉన్నాయి, ప్రతి మతంలో, ప్రతి కులంలో, ప్రతి వర్గంలో ఉన్న పేద కుటుంబాలన్నీ బాగుండాలంటే, మన రైతాంగం బాగుండాలంటే, మన పిల్లలు బాగా చదువుకోవాలంటే, మన ఆరోగ్యాలు బాగుండాలంటే.